హాయ్ అండి, welcome to Rajasri.tailor. ఈరోజు పైపింగ్ క్లాత్ ఎలా రెడీ చేసుకోవాలి, థ్రెడ్ పెట్టి ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళైనా ఈజీగా కుట్టుకోవచ్చు వీడియో చూసి. దానికోసం క్రాస్ ముక్కలు కావాలన్నమాట. పైపింగ్కి ఎప్పుడైనా క్రాస్ ముక్కలు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్ ముక్కలు అయితే బాగా నీట్గా వచ్చిద్ది. అంటే ఎలా వచ్చిద్దా అని టెన్షన్ ఉండదు అనమాట. క్రాస్ ముక్కలు అయితే స్ట్రైట్ ముక్కలతో కూడా వేయచ్చు, కానీ క్రాస్ ముక్కలు అయితే మనకి ఇంకా అనుమానం అనేది లేకుండా కరెక్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇలా క్రాస్గా 1.5 ఇంచులు వెడల్పుతోటి కట్ చేసుకోండి. పైపింగ్ ఎంతైతే సరిపోయిద్దో నేనైతే ఇక్కడ 3 ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ మూడింటిని జాయింట్ చేసుకొని కార్నర్లు ఇలా అయినా జాయింట్ వేసుకోండి. కొత్త వాళ్ళు ఎట్లయినా క్రాస్ ముక్కే కదా, ఇలా జాయింట్ వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఇప్పుడు ఎక్స్ట్రాది కట్ చేసుకోండి. ఒక పావు ఇంచు ఉంచి ఖర్చు కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సింగిల్ పాదమేనండి ఇది, సింగిల్ పాదం మీద వేస్తున్నాను. థ్రెడ్ తీసుకొని ఇది 12వ నెంబర్ థ్రెడ్, ఇలా చివరన ముడి వేసుకోండి. ఆ ముడి వేసుకుంటే మనం కుట్టింది జారిపోకుండా ఉంటుంది. జాయింట్లు వేసాం కదా, ఆ జాయింట్లు పై వైపు నుంచే ఇలా ఒక సైడ్కి పెట్టండి. ఒక సైడ్న ఎక్కువ ఉండాలన్నమాట క్లాత్, ఒకవైపున ఇట్లా మలుచుకుంటూ అప్పుడు మన తాడిని గట్టిగా పట్టుకున్నా కూడా రాకుండా ఉండిద్ది. లాస్ట్లో ముడి వేసాం కదా, వీడియోలో చూపిస్తున్నట్లే ఇట్లా కుట్టుకోండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఫస్ట్ టైం వేసేవాళ్ళైనా కూడా చాలా నీట్గా వేయచ్చు. ఇలా సరి చేసుకుంటూ క్లాత్ని ఈ బ్లౌజ్కి ఎంత అయితే పట్టిద్దో అంతా ఇట్లాగే రెడీ చేసుకోండి.
దీనికోసం కొత్తగా నేర్చుకోవాల్సిన పని ఏం లేదు, వీడియో చూస్తేనే ఎలా కుట్టాలో అర్థమైపోయిద్ది. సేమ్ అలాగే మనకి బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు అనమాట. కానీ ముందు ఇలా క్లాత్కి థ్రెడ్ పెట్టి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టుబడేటట్టు ఇలా వేసుకోండి. మనం జాయింట్లు వేసిన దగ్గర కొంచెం పట్టేసినట్టు ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అలాగే స్ట్రైట్గా మనకి క్లాత్ క్రాస్ కాబట్టి మెలకలు తిరుగుతూ ఉంటుంది. అలా లేకుండా పక్కనే ఎక్కువగా మలుచుకోకుండా చూసి సమానంగా వచ్చేటట్లు కుట్టేసుకోండి. ఇట్లా ఒక చేత్తో ఇట్లా మలుచుకొని ఒక చేత్తోనే థ్రెడ్ పట్టుకోండి. ఒక పక్కన ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, అలాగా ఇలా కుట్టుకోవటం వల్ల కొంచెం లూజులు థ్రెడ్ అనేది ఉండలాగా వచ్చింది కదా, ఇలా ఉండగా ఉన్న థ్రెడ్ కొంచెం ముడతలు ముడతలుగా వచ్చింది అనమాట. ఆ ముడతలన్నీ పోయి నీట్గా రావాలంటే ఇదిగో చూపిస్తాను చూడండి. ఇట్లా లాగండి. ఇట్లా లాగితే మనం ఏదన్నా ముడతల్లాగా వచ్చినాయి అనుకో ఇప్పుడే వెళ్ళిపోతాయి. ఎందుకంటే తాడు ముడతలు ముడతలు వచ్చిద్ది, కానీ కంపల్సరీ ఇలా ముడత వచ్చింది. దీన్ని ఇలాగే కనుక మనం లాక్కుండా కుడితే బ్లౌజ్కి పర్ఫెక్ట్గా రాదు. ఇట్లా మొత్తం లాగితే ఇదిగో చూడండి, ఇంక అట్లా మలుచుకోవచ్చు. ఇట్లా మలిచి ముందు ఫస్టే మలిచైనా కుట్టుకోవచ్చు. ఇంక ఇట్లా చూడండి, థ్రెడ్ పక్కనే కుట్టుబడింది. అట్లా క్లాత్ని లాగటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు బ్లౌజ్కి ఎలా వేస్తానో చూడండి. హ్యాండ్కి వేసుకుందాం.
హ్యాండ్ని రైట్ సైడ్ పెట్టి పై వైపున బ్లౌజ్కి పై వైపునే పెట్టాలి. ఇది మనం ఇట్లా కుట్టుకున్నాం కదా, కుట్టిన దాన్ని కిందకు పెట్టాలి ఇలాగా. ఇప్పుడు ఒక పాదం ఖర్చు, బ్లౌజు పాదం ఖర్చు ఉంచుకొని మళ్ళీ ఫస్ట్ ఎలా అయితే థ్రెడ్ మీదే కుట్టుపడిందో థ్రెడ్ పక్కనే అలాగే కుట్టు వేసుకుంటూ రావాలి. చాలా నీట్గా వచ్చింది ఇలా వేస్తే. నెక్కుకి వేయట్లేదు నేను ఇప్పుడు, ఆల్రెడీ మన ఛానల్లో నెక్కుకి ఎలా వేయడమో చూపించాను, వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే చూడండి. పైపింగ్ క్లాత్ ఇలా రెడీ చేసుకొని ఇలా వేసుకునే విధానం అన్నమాట ఇది. ఎలా రెడీ చేసుకోవాలి క్లాత్ని, క్రాస్ తీసుకోవాలా, స్ట్రైట్ తీసుకోవాలా, జాయింట్లు మూలల్లాగే వేయాలా, మామూలుగా వేసినా పర్వాలేదా, ఇలా ఈ డౌట్లన్నీ లేకుండా ఈ వీడియోలో నేను చూపించినట్లు కుట్టుకోండి, చాలా నీట్గా వచ్చింది. ఇది రైట్ వైపు కదా. ఇప్పుడు దాన్ని మనం ఇటు తిప్పేద్దాం. తిప్పేసి ఇప్పుడు కుట్టు వేసినంతవరకు ఇట్లా మలుచుకోవడమే. ఇట్లా మనం నీట్గా మలుచుకోగలుగుతాము అనుకుంటే 1 ఇంచు అయినా కూడా మనం పైపింగ్ వేసుకోవచ్చు. నేను 1.5 ఇంచు వెడల్పు తీసుకున్నాను కదా క్లాతు. ఇట్లా మలుచుకోవటం ఒకవేళ చేత కాకపోతే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఈ మలుచుకునే దాంట్లో మనం స్టిఫ్గా కూడా వచ్చింది అనమాట, చేతుల దగ్గర పట్టేసినట్టేం లేకుండా. చూడండి ఎలా వచ్చిందో. అసలు ఎంతో ఈజీ అండి పైపింగ్ వేయటం, అసలు ఏమాత్రం కష్టమనే అనిపించదు, సింపుల్గా వేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్ఫెక్ట్ బ్లౌజులు కుట్టడం నేర్చుకోవచ్చు కొత్త వాళ్ళైనా. ఉంటానండి.